హాయ్ అండి, Mee Bujji Varalaxmi. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుని పాట. వేణుగానంబు వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపించడే, వేణుగానంబు వినిపించనే. దూర వయసున్న కన్నియల హృదయాలను దోచుకున్నాడని విన్నాను చాడీలను. దూర వయసున్న కన్నియల హృదయాలను దోచుకున్నాడని విన్నాను చాడీలను. అంత మొనగాడటే ఒట్టి కదలేనటే, అంత మొనగాడటే ఒట్టి కదలేనటే, ఏడి కనబడితే నిలవేసి అడగాలి వాడిని. వేణుగానంబు వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపించాడే, వేణుగానము వినిపించనే. మన్ను తిన్నావని యశోదమ్మ అడిగిందట, లేదు లేదనుచు లోకాలు చూపాడట. మన్ను తిన్నావని యశోదమ్మ అడిగిందట, లేదు లేదనుచు లోకాలు చూపాడట. అంత మొనగాడటే వట్టి కదలేనటే, ఏడి కనబడితే నిలవేసి అడగాలి వాడిని. వేణుగానమ్ము వినిపించనే విన్ని కృష్ణయ్య కనిపించాడే, వేణుగానమ్ము వినిపించనే. దుడుకు కృష్ణయ్య మడుగులోన దూకాడట, జడిసి రేపల్లె ప్రజలంతా మూగారట. దుడుకు కృష్ణయ్య మడుగులోన దూకాడట, జడిసి రేపల్లె ప్రజలంతా మూగారట. గల్లు గల్గల్లన ఒళ్ళు జల్ జల్లన తాను ఫణిరాజు పడకపై తారంగమాడేనట. వేణుగానంబు వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపించాడే, వేణుగానంబు వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపించాడే, వేణుగానంబు వినిపించనే.